పర్యావరణ పరిరక్షణ సమిష్టి బాధ్యతని గ్రీన్ క్లబ్ ట్రస్ట్ చైర్మన్ ముప్పారపు నరేందర్, bjp నాయకులు సలిగంటి వీరేంద్రలు అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర కాలనీలో green club trust Dasharatha foundation ఆధ్వర్యంలో మొక్కలు నాటి ఇంటింటికి తిరిగి గుడ్డ సంచులు పంపిణీ చేశారు. భావితరాలకు మంచి వాతావరణం అందించడంతో పాటు ప్రస్తుత వాతావరణం కాలుష్యం నివారణతో పాటు వర్షాలు పడి పాడి పంటలతో సమాజ అభివృద్ధికి తోడ్పాటు అవుతుందన్నారు. ప్రతి మనిషి సుమారు 7 నుంచి 8 మొక్కలు నాటితే వారికి జీవితాంతం సరిపోయే ప్రాణవాయువు లభిస్తుందన్నారు. దశరథ మెమోరియల్ ఫౌండేషన్ అధ్యక్షుడు ఎస్వివి ప్రసాద్ సహకారంతో ప్రధాన కార్యదర్శి కొరపల్లి సురేష్ కుమార్, ఉషారాణి దంపతులు గుడ్డ సంచులు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రరావు, తిరుమల నగర్ అధ్యక్షుడు బండి పాపిరెడ్డి, రాము యాదవ్, జలేందర్, మల్లయ్య, యాదయ్య, వెంకటరెడ్డి, గోపిరెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, భిక్షం రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, శంకర్, రాజశేఖర్, గ్రీన్ క్లబ్ ఉపాధ్యక్షుడు బొలిశెట్టి మధు, కోశాధికారి ఉప్పల శ్రవణ్, మిర్యాల వెంకటేశ్వర్లు, తల్లాడ రామచంద్రయ్య, సోమా సురేష్, కొక్కుల సంపత్, రావిరాల సురేందర్, గుండా కిరణ్, అనంతుల సువర్ణ, లక్ష్మి, ముప్పారపు విజయలక్ష్మి, డాక్టర్ శిరీష, కాలనీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.